అండి, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో కూరగాయ గింజలతో ఈజీగా ఇంట్లోనే రాఖీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి నేను ఫస్ట్ ప్లేయింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, దాన్ని రౌండ్గా కట్ చేసుకుని గమ్ అంతా అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మనకి నచ్చిన గింజలు మనకి ఎలా కావాలంటే అలా అరేంజ్ చేసుకుంటూ చేయాలండి. నేనైతే మధ్యలో గోరుచిక్కుడు గింజలు పెట్టి చుట్టూరు పొట్లకాయ గింజలు, బీన్స్ కలిపి పెట్టాను. నేనైతే కలర్ ఏం వేయలేదండి, నాకు రావడమే ఇలా వచ్చాయి కలర్లాగా. మనం ఇలాంటి రాఖీస్ తయారు చేసుకోవడం వల్ల మనకి వేస్టేజ్ అనేది ఉండదు, డబ్బులు ఖర్చు ఉండదు. మనకి రాఖీ కట్టిన తర్వాత 2 డేస్ 3 డేస్ ఉంచుకున్న తర్వాత పడేస్తారు కదా, అలా పడేసినప్పుడు ఇంట్లో మొక్కలు అలా వచ్చేస్తాయండి. మనం ఏం పెట్టకుండానే మొక్కలు వస్తాయి చక్కగా. ఈకో ఫ్రెండ్లీ అండి రాఖీ. మీకు కనుక ఈ రాఖీ నచ్చినట్లయితే ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి షేర్.